Good evening media మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. మన ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ విశాఖపట్నం ఆధ్వర్యంలో Kamakshi Crafts presents Limelight Award season 2 అని ఈ ఈవెంట్ ఫెటనరీలో ఉన్నటువంటి అన్ని రంగాల్ని ఈరోజు మేము గుర్తించి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని ఇదన్నిటిని లాస్ట్ టైం సీజన్ 1 అనేది జరిగింది 2024లో. ఈ 25లో గాదిరాజు ప్యాలెస్లో సీజన్ 2 అనేది జరుగుతుంది July 16th. దీంట్లో వచ్చినప్పటికీ ఈవెంట్ రంగానికి సంబంధించినటువంటి ఆర్టిస్ట్, తర్వాత టెక్నీషియన్స్, ఫోటోగ్రాఫర్స్, క్యాటరర్స్, ఇలాగ అన్ని రంగాలకు సంబంధించి ఈవెంట్ ఫెటనరీలో అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. దీంతోపాటు మన వైజాగ్ నుంచి ఎంతోమంది ఇదే ఇండస్ట్రీ నుంచి బయటకు వెళ్ళి ఎలివేట్ అయినట్టు వాళ్ళని కూడా మేము ఫెలిసిటేట్ చేయడం జరుగుతుంది రేపు. ఇందులో మాకు మేజర్ స్పాన్సర్గా ఉన్న వాళ్ళు కామాక్షి క్రాఫ్ట్స్, అది కాకుండా గాదిరాజు ప్యాలెస్ వాళ్ళు, వాళ్ళకి మా ధన్యవాదాలు. ఇందులో మ్యాక్సిమం అంటే మనకి ఢిల్లీ నుంచి ఒక మంచి బ్యాండ్ ఒకటి వస్తుంది పర్ఫామ్ చేయడానికి. ఈవెంట్ ఇండస్ట్రీలో సంబంధించిన ఈ కార్యక్రమానికి ఎంటర్టైన్మెంట్ పార్ట్ కింద మనకి శ్రీకాంత్ నృత్య కళాక్షేత్రం నుంచి వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ యాక్ట్ చేయడానికి కూడా వాళ్ళు కూడా వస్తున్నారు. చాలా మటుకు ఇప్పుడు ఇందులో వచ్చినప్పటికీ 500 మందికి ఎక్కువగా పార్టిసిపేషన్స్ ఇందులో ఆల్రెడీ ఎన్రోల్ చేయడం జరిగింది. వాళ్ళన్ని నామినేషన్స్ అన్నీ తీసి వాళ్ళు రేపు ఎవరైతే విజేతలుగా ఉన్నారో వాళ్ళకి ఇక్కడ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ కామాక్షి క్రాఫ్ట్స్ మెయిన్ స్పాన్సర్గా వ్యవహరిస్తున్న ఈ Limelight Awards వైజాగ్లో ఉన్న ఈవెంట్ మేనేజ్మెంట్ అందరినీ ఎంకరేజ్ చేయడానికి, ప్రమోట్ చేయడానికి జరుగుతున్న అవార్డ్ ఫంక్షన్ ఇది. దీనికి వైజాగ్ వాస్తవ్యులు ఎవరెవరైతే ఇక్కడి నుంచి లైమ్ లైట్లోకి వచ్చారో, అది అన్ని రంగాల నుంచి, ఆర్టిస్టులే కాదు, టెక్నీషియన్స్ ఉన్నారు, కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, ఇంకా సింగర్స్ ఉన్నారు, ఇంకా రకరకాల క్రాఫ్ట్స్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక్కడ ఎంకరేజ్ చేయడం అనేది నిజంగా I really appreciate the organizers. ఇది ఇలాంటివి జరుగుతూ ఉండాలి. ఇది సీజన్ 2, ఈసారి జరిగేది సీజన్ 2. నేను ఫస్ట్ సీజన్ నేను చూడలేదు, but I don't know, but second సీజన్కి నన్ను ఇన్వైట్ చేశారు. So thank you very much. Vizag అనేది అందరికీ మనందరికీ తెలుసు. ఇక్కడి నుంచి ఎంతమంది వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ వైజాగ్లో వాళ్తారు వచ్చి. ఇది this place is not, it's not a place actually, this is an emotion. Vizag is an emotion for everybody whoever has hailed from here. So ఈ ఫంక్షన్కి అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ప్రత్యేకంగా ఈ ఫంక్షన్ పిలిచినందుకు అందరికీ thank you, thank you very much.
Venkatesh అండి. మేము రీసెంట్గా ఎందాడ్లో కామాక్షి క్రాఫ్ట్స్ అని చెప్పి క్రాఫ్ట్స్ బిజినెస్ స్టోర్ ఒకటి ఓపెన్ చేసాం. సో మేము రీసెంట్గా ఓపెన్ చేసామండి మా న్యూ బిజినెస్. మా బిజినెస్ న్యూ అయినా సరే ఈ సెకండ్ సీజన్ ఈమాకి మమ్మల్ని మెయిన్ స్పాన్సర్గా తీసుకొని ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు సందీప్ గారు, షరీఫ్ గారు, ఆశ గారు. సో ఫస్ట్ సీజన్కి అయితే, ఫస్ట్ సీజన్ ఎలా అయితే సక్సెస్ఫుల్గా చేశారో సెకండ్ సీజన్ కూడా అంత సక్సెస్ఫుల్గా చేసి మా కామాక్షి క్రాఫ్ట్కి ఇది చాలా ప్లస్ పాయింట్ అవుద్దని మేము అనుకుంటున్నాం. ఇది మాకు ఫస్ట్ బిజినెస్ అండి. ఇది ఫస్ట్ టైం మా బిజినెస్ ప్లాన్ చేయడం, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం. వైజాగ్లో ఎక్కడా లేనంత కలెక్షన్ తీసుకొచ్చి పెట్టాం. చాలా different different articles, handicraft items ఇండియాలో చాలా ప్లేసెస్ నుంచి తీసుకొచ్చి మేము మా స్టోర్లో పెట్టామండి. సో తప్పకుండా మా స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ అవకాశం ఇచ్చిన ఈమా సభ్యులందరికీ నా ప్రత్యేక
నమస్తే అండి, నమస్తే everyone. Actually, even last year also in వైజాగ్లో ఈవెంట్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తరఫున ఎంతో చాలా బాగా చేశారు event. This time it's happening in our Gadiraj Palace. Okay, as all the best everyone, we have to do every year this type of events in our city. Thank you.
Event management association వైజాగ్కి general secretary నేను. So event management association Vizag ఈమా limelight అవార్డ్స్ని conduct చేస్తున్నాం. సీజన్ 1 2024లో కండక్ట్ చేసాం. అది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఈసారి సీజన్ 2 అంటే రేపు July 16th evening 5 o'clockకి గాదిరాజు ప్యాలెస్లో జరుగుతుందండి. సో దీనికి మెయిన్ మాకు కామాక్షి క్రాఫ్ట్స్ అని చెప్పి మెయిన్ స్పాన్సర్. కామాక్షి క్రాఫ్ట్స్ అంటే మనకి మంచి యాంటిక్, మంచి బ్రాస్ అండ్ తాంజావూర్ పెయింటింగ్స్, ఇలాంటి different different house related decors కానీ, వెడ్డింగ్స్లో కానీ, ఇవన్నిటికి సంబంధించిన ఐటమ్స్ మనకి అక్కడ దొరుకుతాయి. ఇంకోటి వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి చాలా తక్కువ ప్రైస్కి మనకి వైజాగ్లో అందిస్తున్నారండి. సో వీళ్ళ కలెక్షన్స్ అయితే చూసాను, చాలా బాగున్నాయి. అండ్ మేము అడగగానే మాకు స్పాన్సర్ చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు. దానికి అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెంట్ మేనేజర్స్లో చాలామంది వెడ్డింగ్ ప్లానర్స్ ఉన్నారు. ఈ వెడ్డింగ్ ప్లానర్స్ వల్ల వాళ్ళకి బిజినెస్ అన్ని విధాలుగా పాజిటివ్గా ప్లస్ అవుతుంది. And at the same time ఈ లైమ్లైట్ అవార్డ్స్కి more than 500 to 600 members registration చేసుకున్నారండి. సో ఈవెంట్ రిలేటెడ్ అందరూ వస్తున్నారు. తర్వాత మనకి పొలిటికల్ నుంచి కొంతమందికి ఇన్వైట్ చేసాం. అలాగే బయట నుంచి సినీ రంగం నుంచి చాలామందిని ఇన్వైట్ చేసాం. సో ఈ ఈవెంట్కి అయితే చాలా హైప్ ఉందండి. సో ఈ ఈవెంట్ వల్ల వాళ్ళకి చాలా ప్లస్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అట్ the same time మేము అడగగానే మాకు వెన్యూ స్పాన్సర్ అండి గాదిరాజు ప్యాలెస్. వీళ్ళు అడగగానే మీరు ఈ వెన్యూ మీది, మీరు హ్యాపీగా మీ ఈవెంట్ చేసుకోండి అని చెప్పేసి మాకు స్పాన్సర్ చేశారు. సో కామాక్షి క్రాఫ్ట్స్కి అట్ the same time గాదిరాజుకి మేము హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాం.